Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
శుభ సంతోషాలు నింపేటువంటి దీపావళి పండుగ వేళ కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో తీవ్ర విషాద ఘటన చోటు చేసుకుంది. బంధువులను కలవాలని, పండుగను జరుపుకోవాలని బయలుదేరినటువంటి ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు సభ్యులు రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం, ప్రాణాలు కోల్పోవడం ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురిచేసింది. సంతోషంగా మొదలైనటువంటి వారి ప్రయాణం మధ్యలోనే విషాదంగా మారింది. ద్విచక్ర వాహనంపై ఉన్నటువంటి వారిని వెనక నుంచి అతివేగంగా వచ్చిన ఒక కారు బలంగా ఢీకొట్టింది. ఈ భయంకరమైన ప్రమాదంలో ఆ కుటుంబానికి తీరని కన్నీరే మిగిల్చింది. దీపావళి పండుగ పురస్కరించుకొని ద్విచక్ర వాహనంపై ఇంటికి బయలుదేరిన తమ్ముడు, ఆమె యొక్క అక్క, ఆమె ఇద్దరు పిల్లలను వెనక నుంచి అతివేగంగా వచ్చిన కారు ఢీకొట్టడంతో ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయిన విషాద ఘటన కొమరంభీం జిల్లాలో చోటు చేసుకుంది. గ్రామస్తుల కథనం ప్రకారం వాంకిడి మండలం బెండారకు చెందిన చంద్రి బాపయ్య, శాంతాబాయిల కుమారుడు జగన్ పండక్కు అక్క అనసూర్యను తీసుకువచ్చేందుకు కాగజ్నగర్ మండలం వంజరి గ్రామంలోని ఆమె ఇంటికి వెళ్లారు. ఆదివారం మధ్యాహ్నం ద్విచక్ర వాహనంపై అక్కతో పాటుగా ఆమె ఇద్దరు పిల్లలు ప్రజ్ఞశీల్, హారికలను కూర్చోబెట్టుకొని ఆ బండి మీద రిటర్న్ ప్రయాణమయ్యారు. ఈ క్రమంలోని ఆసిఫాబాద్ మండలంలోని మోతుగూడ ఫ్లైఓవర్ పైన కాగజ్ నగర్ నుంచి వస్తున్నటువంటి అతివేగంగా వస్తున్నటువంటి ఒక కారు వారి యొక్క ద్విచక్ర వాహనాన్ని బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో జగన్, అనసూర్య, ప్రజ్ఞశీలు ఎగిరి కింద పడిపోయారు. ఆ బండి మీద నుంచి పూర్తిగా వెంటనే అక్కడికక్కడే మృతి చెందారు. భారీగా ఆ వెనక నుంచి వచ్చినటువంటి ఆ కారు ఢీకొట్టడంతో మూడేళ్ల హారికకు మాత్రం తీవ్ర గాయాల పాలవడంతో వన్ not ఎయిట్లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. అక్కడి నుంచి మంచిర్యాలకు తరలించారు. విషయం తెలుసుకొని బాధిత కుటుంబ సభ్యులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో ఘటనా స్థలానికి తరలివచ్చారు. ఆసిఫాబాద్కు చెందిన కారు డ్రైవర్ను రప్పించే వరకు కూడా మృతదేహాలను కదలబోమని కూడా గంటకు పైగా రాస్తారోకో నిర్వహించారు. అక్కడ భారీ సంఖ్యలో వాహనాలు కూడా నిలిచిపోయాయి. సిఐ బాలాజీ వరప్రసాద్ సిబ్బందితో చేరుకుని బాధిత కుటుంబ సభ్యులకు నచ్చజెప్పి పంపించారు. మృతదేహాలను పోస్టుమార్టం కోసం ఆసిఫాబాద్ ఆసుపత్రికి తరలించారు. ఏదేమైనా కూడా పండగ పూట ఇంటికి తీసుకువెళ్తున్నటువంటి తమ పుట్టింటి బిడ్డ ఈరోజు తీసుకువెళ్తున్నటువంటి క్రమంలోనే తమ్ముడు, అదేవిధంగా ఒక అక్క, వారి యొక్క పాప ముగ్గురు కూడా చనిపోవడం ఈ ప్రమాదంలో తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. కుటుంబ సభ్యులందరినీ కూడా కన్నీటి పర్యాంతమయ్యేలా చేసింది. ఇక ఆ ఊర్లో ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి ముగ్గురు ఎట్ ఏ టైం కోల్పోవడం అనేది కూడా తీవ్ర విషాదంగా మారింది. మరొక పాప ఆసుపత్రిలో చికిత్స కొనసాగుతుంది. తన పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఏమైనా కూడా పండుగ వేళ జరిగినటువంటి యొక్క పెను ప్రమాదంతో అయితే ఆ ప్రాంత వాసులందరూ కూడా ఒక్కసారిగా దిగ్భ్రాంతికి గురయ్యారు.